నమస్తే అండి, welcome back to Krishna's kitchens. ఈరోజు వీడియో వచ్చేసి చల్లటి వాతావరణంలో, రోజైతే వర్షం పడుతుందండి, అలాంటి చల్లటి వాతావరణంలో చలికి వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఒక్కసారి స్వీట్ కార్న్తో పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా పకోడీ చేసుకొని అందులో పచ్చిమిర్చి వేయించుకొని నంజుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఆ crispy crispy sweet corn pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు ఆనియన్స్ తీసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అందులోనే ఒక కప్పు స్వీట్ కార్న్స్ ఇలా నీట్గా ఒలుచుకొని వేసుకోవాలండి. మిక్సీ పట్టక్కర్లేదు, డైరెక్ట్ స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోయిద్దండి. ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి, బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం అండి. అలాగే అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్. బియ్యపిండి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీనెస్ బాగా వస్తుందండి. చల్లగా అయిన తర్వాత కూడా మనకు మెత్తగా అవ్వకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేసి ఇది మొత్తం పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. స్వీట్ కార్న్లు, ఉల్లిపాయలు, మనం వేసిన పిండి అంతా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. మరి పిండికి అయితే పిండి మరి జోరుగా ఉందనుకో మనకు పకోడీలు అనేవి మెత్తగా వస్తాయండి, క్రిస్పీగా రావు. అందుకోసమని కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. మరి ఎక్కువ పట్టవండి, పావు గ్లాస్ టీ గ్లాస్తో పావు గ్లాస్ కూడా పట్టవు. ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఇలా వేసుకొని బాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనం ఇట్లా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి, ఇంక అంతకంటే జోరుగా ఉండొద్దు. ఇలా ఉంటేనే మనకు పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత మంట మీడియంగా పెట్టుకొని అప్పుడు ఈ పకోడీ వేసుకోవాలి. మీకు కొంచెం లావుగా కావాలంటే లావుగా వేసుకోండి, లేదంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చండి. మంట మాత్రం మీడియంగా పెట్టుకోవాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. హైలో పెట్టినా కానీ పకోడీ అనేవి మెత్తగా అవుతాయి. మరి సిమ్లో పెట్టిన ఆయిల్ లాగేస్తుందండి. మీడియంగా పెట్టుకొని బాగా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా కాల్చుకోవాలి.
చూడండి, ఇలా మంట మీద క్రిస్పీ అయ్యాక మనకు ఆ నురగంతా పోయి చక్కగా ఇలాగా ఆయిల్ అంతా నార్మల్గా వచ్చేస్తుంది. అప్పుడు మనకు పకోడీ బాగా క్రిస్పీగా అయినట్టు. చూడండి, ఇలా కాల్చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక టిష్యూ పేపర్ మీద వేస్తే మనకు ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మిగతాయి కూడా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా 10-10 నిమిషాలు అయిపోతాయండి. మధ్యలో ఒకవేళ మీకు మిర్చి నంజుకోవడానికి కావాలంటే ఇలా మధ్యలోకి మిర్చి కట్ చేసుకొని ఒక హాఫ్ వేగిన తర్వాత అవి వేస్తే కరెక్ట్గా కాలుతాయండి. మిర్చి కూడా ఆయిల్లో వేగిపోతాయి. అప్పుడు అలా మిర్చి నంజుకొని తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి. ఇలా కాల్చుకొని మొత్తం తీసేసుకోవాలి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. సాయంత్రం పూట బయట వర్షము, లోపల చలి, ఇలాంటప్పుడు వేడి వేడిగా ఇలా చేసుకొని పచ్చిమిర్చి నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా వాళ్ళు ఉంటే.